అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అధికార యంత్రాంగాన్ని పరుగులు తీయిస్తున్న నర్సీపట్నం ఎమ్మెల్యే, కాబోయే శాసనసభ speaker Ayyanna Patrudu. R&B, quality control, municipal అధికారులకు అవకతవకలపై స్ట్రాంగ్ వార్నింగ్. వారం రోజుల్లో అరిలోవ రోడ్డు, అబిడ్ సెంటర్ రోడ్డుపై సమగ్ర నివేదిక ఇవ్వాలని, లేనిపక్షంలో ఉపేక్షించేది లేదు అంటున్న ఎమ్మెల్యే అయ్యన్న. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఆరిలోవ అటవీ ప్రాంతంలోని R&B రోడ్డును నర్సీపట్నం ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు అధికారులతో కలిసి పరిశీలించారు. ఎన్నికలకు ముందు హడావిడి చేసి పనులు మొదలుపెట్టి తరువాత ఎందుకు నిలిపివేశారంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్వర్టులు కట్టకుండా తారు రోడ్ వేయడం ఏమిటి అని ప్రశ్నించారు. రోడ్డు నిర్మాణంలో నాణ్యత పాటించలేదని, బెర్మో వేసే సమయంలో 10 టన్నుల బరువు గల రోలర్తో తొక్కించకుండా కేవలం 3 టన్నుల కెపాసిటీ కలిగిన రోలర్తో రోడ్డు వేయడం జరిగిందని అన్నారు. కల్వర్టు, బ్రిడ్జిలు కట్టకుండా అర్ధరాత్రి సమయంలో తారు రోడ్డు వేయడమేటని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. క్వాలిటీ కంట్రోల్కి రిపోర్టు ఇవ్వకపోవడంపై అధికారులపై సీరియస్ అయ్యారు. కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టాలని, ఈ రోడ్డుకు బిల్లు మంజూరు చేస్తే ఊరుకునేది లేదని ఆయన అధికారులకు హుకం జారీ చేశారు. తప్పు చేసిన అధికారులు శిక్ష అనుభవించవలసిందని అన్నారు. నర్సీపట్నం అబిడ్ సెంటర్ ప్రధాన రహదారి వెడల్పు పనులపై కూడా ఆయన పరిశీలన చేశారు. ఈ సమయంలో R&B, municipal అధికారులను పరుగులు పెట్టించారు. ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు పలు కీలక ప్రశ్నలు సంధించారు. R&B పరిధిలో ఉన్న రోడ్లను మున్సిపల్ అధికారులు ఏ విధంగా వేస్తారు? గత ప్రభుత్వంలో రూల్స్కు వ్యతిరేకంగా R&B municipal అధికారుల పనితీరు ఎలా కొనసాగింది? R&B ఆస్తులపై మున్సిపల్ కమిషనర్ పెత్తనం ఏమిటని, క్వాలిటీ కంట్రోల్ చెకప్ చేయకుండా బిల్లులు ఎలా రిలీజ్ చేస్తున్నారని మండిపడ్డారు. ఈ సందర్శన సందర్భంగా అవినీతి, పనుల నాణ్యతలేమి మరియు అధికారుల నిర్లక్ష్యంపై ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు తీవ్రమైన విమర్శలు చేశారు.
అంతే.
అవును సార్, అయ్యారు సార్.
ఏయ్, అబద్ధాలు ఆడకండి, అబద్ధాలు ఆడద్దు.
అంటే ఒరిజినల్గా ఐఆర్ కన్స్ట్రక్షన్ సార్.
టెండర్ ఎవరికి వచ్చింది?
అదే సార్, ఐఆర్
కాదు,
ఒరిజినల్గా అయ్యారే సార్. అంటే ఒరిజినల్ అయ్యారు సార్, వర్క్ చేయక అంటే ఇప్పుడు అదే చెప్తున్నాను
ఈ వర్క్ ఎవడు చేశాడు?
గంగాధర్ చేసి
సార్. గంగా
గంగాధర్ కాంట్రాక్టరా?
కాదు సార్, అంటే 60C కింద మనం విత్డ్రా చేసి వర్క్ అవ్వట్లేదని ఇచ్చిన వర్క్ సార్.
ఎందుకు అలా టెండర్ పిల్లలు కదా, అది చేయాలి కదా.
అంటే మనకి ఇప్పుడు ప్రజెంట్
అంటే మనకి అంటే కాదు సార్, ఆ రేట్ అంటే మనకి టెండర్ పిల్లలు మళ్ళీ రీకాస్ట్ చేయాలి సార్, ఎస్టిమేట్ లేకపోతే రీకాస్ట్ అవ్వాలి సార్.
ఎమ్మెల్యే గారు మాట్లాడి చెప్పిస్తే పిలిచేస్తారా? ఏ చెయ్యండి, తప్పు ఏంటి? మీ ఇష్టం అంతనా?
లేదు సార్, అంటే మనకి రీకాస్టింగ్ ప్రొవిజన్ లేదు సార్. అది
సార్ మీ గారు మీరు కదా, మీరు బిల్లు ఇవ్వద్దు, మొత్తం స్టాప్ చేయండి.
సార్.
మిమ్మల్ని అందరినీ అసెంబ్లీ నుంచి పెడతాం, అసెంబ్లీ లోపల నుంచి పెడతాం. పనిష్మెంట్ వదలను నేను. ఎలక్షన్ కోసం డైరెక్ట్గా ఇంత ఫ్రాడ్ చేస్తారా?
నేను 20 మిమ్మల్ని అందరిని పిలిపించి అసెంబ్లీ నుంచి పెడతాను. వదిలిపెట్టి మీ ఆర్ఎంబీని వదిలిపెట్టి ప్రసక్తి లేదు. ఇంత ఘోరం ఏంటండి? డైరెక్ట్గా సపోర్ట్ చేస్తారా రాజకీయ పార్టీలకి? అంటే ఆ కొసగా చూపించి సార్ అలవాటు ఇప్పుడు వద్దా డబ్బులే మీకు ఆడు వదిలేసి అన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అనుకున్నాను నేను. కానీ మాట్లాడడానికన్నా సభ ఉండాలా? చదువుకున్న వాళ్ళు మీరు కూడా అలా మాట్లాడతారుగా. ఇప్పుడు అయితే మీలో ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు నేను ఓవరాల్ కంట్రీ ఎస్సీగా నీ మీద తీసుకోవాలా, లేదా పాడేరు ఈ మీద తీసుకోవాలా, లేదా క్వాలిటీ కంట్రోల్ చేతకాని ఇల్లు మీద తీసుకోవాలా? మీకు ఏం సంబంధం చెప్పండి. లేకపోతే 25వ తారీఖు మీకు అసెంబ్లీలో మీరు అందరూ ఉంచుంటారు వచ్చి విత్ ఇన్ 1 డే అంటే ఈ రోజు రేపట్లో నాకు క్లారిటీ ఇవ్వండి. ఏంటో ఎవడ ఆ కాంట్రాక్టర్ ఎవడు, చేసినోడు ఎవడు, ఒరిజినల్ కాంట్రాక్టర్ ఎవడు, చేసినోడు ఎవడు, ఆ కాంట్రాక్ట్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఈ వర్క్ చేసినోడికి ఎలిజిబిలిటీ ఉందా చెప్పండి. ఈ ఇయర్
జై గారండి, రోలింగ్ ఏముందంటే ఎన్ని రోజులు సార్?
ఉండండి ఉండండి కానీ ఆఫీసర్లు, జిల్లా ఆఫీసర్లు
అవును సార్, అవును సార్, అవును సార్, నేను కాదనలేదు.
వర్క్ చేయించా
చేయకూడదు సార్. చేసినా లెటర్ పెట్టుకొని దాన్ని బట్టి
అది కాదే, ఒకవేళ డబ్బు ఇచ్చినా వర్క్ చేయాలి. వీడెవడు చేయడానికి, వీడెవడు చేయడానికి అన్నా అమ్మ బొగుడుదా డబ్బు. మరి మీరు ఇయ్యేడు మీ ఇయ్యేడు నువ్వు చూస్తే ఎలా కొడుకున్నావా? ఎందుకంటే నువ్వు పక్కనే కదా ఉన్నావు, నర్సీపట్నం ఎడుతున్నావు కదా, చూడాలి కదా వర్క్ అవుతుంది లేదో అని. నువ్వు ఎవడరా వర్క్ చేయడానికి అడగాలి కదా వెళ్ళి. అసలు వీడు ఎవడో చేయడానికి నీకున్న అధికారం వాడి. ఊర్లో కాలువ శుభ్రం చేయడం చేత కదా లంచ్ కొడుకు మీరు ఆర్ఎంబి రోడ్డు వేసేస్తావా? పరిగెత్తారు, కంట్రోల్లో ఉండే ఎవరికంటూ. ఇదిగోమ్మా, నేను క్వాలిటీ లేదని కంట్రోల్ ఇస్తే నీ మీద యాక్షన్ లేదు. ఎవరికి ఇచ్చావు ఇది? ఏ ప్రిన్సిపల్ సెక్రటరీ? ఆర్ఎన్బి. ఆర్ఎన్బికి లెటర్ పెట్టా. ఎప్పుడు పెట్టాను?
మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్.
27/12/2023. క్వాలిటీ లేకుండా రోడ్డు వేస్తున్నారు. ఈ రోడ్డు కృష్ణదేవిపేట నుంచి ఇక్కడ వరకు 26 కిలోమీటర్లు ఆ రోజు నేను 26 కిలోమీటర్లు కోటి రూపాయలు చొప్పున 26 కోట్లు ఇచ్చాను మన టైంలో, నేను R&B minister ఉన్నప్పుడు. తర్వాత ఈ ఫారెస్ట్ ఏరియాలో కొంచెం క్లియరెన్స్ ట్రబుల్ వచ్చి ఈ ముక్క ఆగిపోయింది, మిగతా దాంతో అయిపోయింది. ఈ క్లియరెన్స్ చేయడంలో ఎమ్మెల్యే చేత కాదు, అసలు ఆఫీస్ ఎక్కడుందో ఎమ్మెల్యే గారికి తెలియదు, డిలే చేశాడు. ఈ ఎలక్షన్ వచ్చింది లోపునే. ఎలక్షన్ వస్తే మరి ఎవరు కాలు పట్టుకున్నాడో, ఎస్సీ గారు కాలు పట్టుకున్నారో, ఈ గారు కాలు పట్టుకున్నారో తెలియదు. కానీ మొత్తం మీద రాత్రి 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 మీద వేస్తే పగలేదు ఇది. నేను తిరిగిన ఒక రోజు రాత్రి రాత్రి లైటింగ్లు పెట్టుకుని వేసుకున్న రోడ్డు అంత కర్మైటి ప్రెజరు. ఎలక్షన్లో వచ్చేస్తున్నాయి బాబు అని పట్టుకుంటే ఓట్ల కోసం రోడ్డు వేశారు. మరి డబ్బు ఇచ్చుకో, డబ్బు కూడా నేను ఇచ్చింది, అది ఇచ్చింది కాదు. ఇన్ని ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇక్కడ జరిగింది నేను ఎందుకు వచ్చానంటే, ఎస్సీ గారిని పిలిపించానంటే, ఈ మొక్క మాత్రం క్వాలిటీ లేదు. మరి ఇష్టం వచ్చినట్టు రాత్రి రాత్రి లేకపోతే ఏమంటారు లైటింగ్ పెట్టుకొని. ఇక్కడ బ్యాలెన్స్ చేసేటప్పుడు నాకున్న నేను R&B message చేశాను కాబట్టి సార్ ఈ గారు మీరు వినండి, మీకు తెలియకపోతే నేర్చుకోండి, మీకంటే ఎక్కువ తెలియదు కానీ నేర్చుకోండి. బ్యాలెన్స్ చేసేటప్పుడు 10 టన్నుల రోలర్తో తొక్కాల, అంతే అంటారండి. ఇక్కడ తొక్కింది ఏంటంటే 3 టన్నుల రోలర్తో తొక్కించారు. ఈ బ్యాలెన్స్ ఈ రోడ్డు వేసి బ్యాలెన్స్ అన్ని 3 టన్నుల రోలరే. అసలు యాక్చువల్గా రికార్డ్ సిస్టమ్స్ ప్రకారంగా 10 టన్నుల రోలర్తో తొక్కాల, అది స్టాండర్డ్స్, R&B standards. కానీ ఇది ఏం చేశారంటే ఎమ్మెల్యే గారికి లొంగిపోయో, లేదా మంత్రి గారికి లొంగిపోయో, లేదా రెండో రెడ్డి గారు ఎవడో విజయసాయి రెడ్డి మాట నమ్మేసో మొత్తం మీద రాత్రి రాత్రి మీద చేసేసారు, అయిపోయింది. ఇప్పుడు నేనేం చేశానంటే దీని మీద ఎస్సీ గారిని అనిపించి ఎంక్వైరీ చేయమంటున్నా. ఇప్పుడు వచ్చి క్వాలిటీ కంట్రోల్ కూడా చేయలేదు. క్వాలిటీ కంట్రోల్ కూడా పిలిచాను నేను. ఆ అమ్మాయి అబ్బాయి వచ్చారు, వాళ్ళు కూడా టెస్ట్ చేసి ఈ గారికి ఎస్సీ గారికి రిపోర్ట్ ఇవ్వాలా. ఇప్పుడు వాళ్ళు అడిగితే మాకు రిపోర్ట్ రాలేదు అంటున్నారు. రిపోర్ట్ రాకుండా ఫైనలైజ్ చేయకుండా బిల్లు ఎలాగిస్తారు? బిల్లు ఇవ్వడానికి వీలు లేదు. ఇది ఒరిజినల్ కాంట్రాక్టర్ ఒకడు, పనిచేసినట్టు ఒకడు. ఇక్కడ కూడా మళ్ళీ ఆ ఒరిజినల్ కాంట్రాక్టర్ పక్క తోసేసి ఆ ఎమ్మెల్యే గారు ఎవరు చెప్పారని చెప్పి వీళ్ళు చేస్తుంటారు. ఏదేమైనా తప్పు జరిగింది ఇక్కడ. ఆ తప్పును కప్పించుకోవడం దానికోసం ఇవాళ R&B department అంతా బాధ నానా దారులు ఎదుగుతున్నారు. నేను R&B minister కొనా చేశాను కాబట్టి నాకు నాలెడ్జ్ ఉంది, అంచేత అందుకే పిలిచాను, ఎస్సీ గారిని పిలిచాను, మేడం గారు వచ్చారు, పాడేరి ఈ గారు అందరూ, డిఈ గారు కూడా వచ్చారు. ఇది ఇమీడియట్గా ఒక వారం రోజుల్లో నాకు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. దాని మీద నేను గవర్నమెంట్ నుంచి ఎంక్వైరీ చేసి ఒక నిర్ణయం తీసుకొని ఒకవేళ ఆఫీసు తప్పు ఉంటే ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇంకా వినకపోతే నేను స్పీకర్ అవుతాను కదా, 24 స్పీకర్ అవుతున్నాను కాబట్టి ఆ అసెంబ్లీలో గంటల కొద్ది నిలబెట్టే హక్కు నాకు ఉంది. పనిష్మెంట్ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నుంచోవచ్చు అసెంబ్లీలో. ఆ పనిష్మెంట్ కూడా ఇస్తాను. ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీ ఇది, నా కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతుంటే వీళ్ళు సపోర్ట్ చేశారు. అదొకటి. ఎమ్మెల్యే గారి ప్రెజర్ ఉంది, ఎందుకంటే వారోత్సవాలు చేసాడు కదా, కేకులు కట్ చేసి, మళ్ళీ దిక్కుమాల రోడ్డుకి ఏమో వారం రోజులు వారోత్సవాలు, దానికి మీరు అందరూ రికార్డింగ్ చేయడం, సరే అయిపోయింది. ఇక రెండోది నర్సీపట్నం మున్సిపాలిటీ రోడ్డు ఉంది, ఆ రోడ్డు ఆర్ఎన్బిది, మున్సిపాలిటీ డబ్బుతో బూడిద పోసి రోలింగ్ చేసేసారు. ఇప్పుడు ఎస్ఐ గారిని అడిగితే మాది కాదు అంటారు, నీ కాదు నీ ఆస్తి అది, ఆర్అండ్బి ఆస్తి. మున్సిపల్ ఆస్తులు వేరు, పంచాయతీ ఆస్తులు వేరు, ఆర్అండ్బి ఆస్తులు వేరు. ఆర్అండ్బి ఆస్తుల మీద ఏదైనా వర్క్ చేయాలంటే ఆర్అండ్బి వాళ్ళు చేయాలా. ఎమ్మెల్యే వచ్చిన మా కమిషనర్ కూడా దిక్కుమాలోడు ఉన్నాడు అక్కడ నర్సీపట్నం, అప్పుడే నా దగ్గరకు వచ్చాడు, రమ్మని అక్కడ ఉండమని చెప్పాను. ఆడ మాటలు ఎమ్మెల్యే మాటలేని ఇది సిమెంట్ పౌడర్ కసర బుక్ తీసుకొచ్చి వేసి తడిపేసి రోలింగ్ చేసేసారు. ఆ రోలింగ్ రాత్రిపూట రోలింగ్ చేస్తుంటే అక్కడే ఉన్న డిఈ మాట్లాడలే, నాకు తెలియదు అంటాడు. నర్సీపట్నంలో ఉంటాడు అతను. నర్సీపట్నంలో పబ్లిక్ రోడ్డు మీద రోలింగ్ చేస్తూ ఉంటే నాకు తెలియదు అంటాడండి. ఒరే ఎవర్రా నువ్వు, నా ఆస్తి ఆర్అండ్బి ఆస్తులు నువ్వు రోడ్డు వేయడం కదా అడగాలి కదా. వీళ్ళంతా ఎలక్షన్ కుంభకపోయిపోయారండి. మళ్ళీ ఆడు ఇది శాడిస్టోడు వచ్చేస్తాడు, మళ్ళీ మన ఎస్సీలు కొండొచ్చు అలా ఏం చెప్తే చేస్తారండి. దేవుడి దయ వల్ల ప్రజల దయ వల్ల ప్రభుత్వం మారిందండి. ఇప్పుడు మేము చూసుకోవాలి కదా, దాన్ని సరిదిద్దవలసిన బాధ్యత నా మీద ఉంది కదా. సరిదిద్దడానికి వచ్చాను, వాళ్ళు కూడా రమ్మన్నాను. ఇప్పుడు అది కూడా చూస్తాం, రోడ్డు చూస్తాం, చూసి ఏం చర్య తీసుకోవాలి చేసుకొని దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మాత్రం నేను వదిలిపెట్టను. చంద్రబాబు నాయుడు గారు వదలమన్నా నేను వదలను. ఓకే.
Thanks sir.